హాయ్ అండి, welcome to Meghana creations. ఈ శారీ కూడా కస్టమైజేషన్ కోసమే వచ్చిందండి. చూసారా, లైట్ పింక్ కలర్ అన్నమాట. బాగుంది కలరు. ఇప్పుడు ఆన్లైన్ మొత్తం ట్రెండింగ్ కదా ఈ శారీసే, అదే ఇది కూడా. దీన్ని కూడా అనార్కలి మోడల్ అంబ్రెల్లా కట్ టాపే స్టిచ్ చేయమని చెప్పారు కస్టమరు. ఎక్కువ ఇప్పుడు ట్రెండ్ అవే కాబట్టి మ్యాక్సిమం నా దగ్గరకు వచ్చేవన్నీ అవే వస్తున్నాయండి. డిఫరెంట్గా ఏమీ రాలేదు. కానీ అప్కమింగ్ వీడియోస్లో మాత్రం డిఫరెంట్ వీడియోస్ అన్నీ మీకు నేను పెడతాను. అంటే ఖచ్చితంగా వెస్ట్రన్ డ్రెస్సెస్ ఉంటాయి కదా శారీస్తో, అవి కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పెడతాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా ఇలాంటి వాటిలోకి మాత్రం కాటన్ లైనింగ్ అస్సలు యూస్ చేయొద్దండి, సిల్క్దే యూస్ చేయండి. కస్టమర్ ఒకవేళ కాటన్ది కావాలన్నా మీరు చెప్పండి, ఎందుకంటే కాటన్ తీస్తే ఒక్కసారి నీటిలో ముంచగానే మొత్తం పైకి వెళ్ళిపోతుంది, అది బాగోదు, సెట్ కాదు అసలు. ఎవరికైనా తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను ఈ టిప్ చెప్తున్నాను. అంతేనండి, ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.